Hello everyone, welcome back to our channel Jhansi vlogs. ఈరోజు మేమైతే మా పొలం వచ్చాము.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి మేము మా పొలం అయితే వచ్చాము, సరదాగా వీడియో చేసుకుని వెళ్దామని. సో రండి, మీకు మా పొలంలో ఏముందో చూపిస్తాము.
ఎలాంటి వెజిటేబుల్స్ ఉన్నాయో కూడా చూపిస్తాం.
ఓకేనా?
మొత్తం వీడియో లాస్ట్ వరకు చూసేయండి.
ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పదండి, వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి, ఇది వచ్చేసి మా నిమ్మ తోట. మాదంటే మాది కాదు, మేము రెంట్కి తీసుకున్నది.
కాయలు నేను నిమ్మకాయలు అయితే కోస్తున్నా, ఫ్రెష్గా ఉన్నాయి నిమ్మకాయలు.
పడిపోయింది. ఫ్రెష్ నిమ్మకాయలు అన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి, మీకు పంపిస్తాను నేను. చాలు ఇంకా. చూడండి, ఇవి అయితే మా పాదులు అనమాట. మేమైతే అన్నీ ఇక్కడే పాదులన్నీ వేసుకొని ఏ మందులేమి వేయకుండా పండించి అయితే కూ కూరగాయలు అయితే పండిస్తాం మేము.
ఏం కాయలు ఇవి మర్చిపోయాను.
ఇది
ఇది గుమ్మడికాయలు, కూర మా పొలంలో పండించుకున్న ఫ్రెష్ గుమ్మడికాయ,
గుమ్మడికాయ, కూర గుమ్మడికాయ అది.
కూర గుమ్మడికాయ చూసారా ఎంత బాగుందో. మనం న్యాచురల్గా పండిస్తాం కాబట్టి చాలా పెద్దగా వస్తాయి. చాలా కాయలు ఉన్నాయి, పోద నిండా కాయలు ఉన్నాయి చూడండి. అయిపోయింది, మొత్తం తయారైపోవడానికి వచ్చేసినాయి.
సో ఇవి వచ్చేసి మిర్చి అనమాట, పచ్చిమిరపకాయలు. అయితే ప్రతిదీ మా పొలంలోనే పండించుకుంటాము, కొనుక్కోవడం అయితే తక్కువ. మా నాన్నగారు అన్నీ వేసి అన్ని పాదులు పెడతారు ఎప్పుడు. చూసారా మిర్చి చూడండి ఎట్లా కాసినాయో. వీటికైతే ఎటువంటి మందులైతే వేయలేదు, కలుపు కూడా మందేం కొట్టలేదు. కొయ్యి చెప్పు.
ఒక ఇరవై చెట్లు అయితే వేసాము. ఇరవై చెట్లకి దాదాపు ఒక ముప్పై కేజీల దాకా వచ్చి ఉంటాయి. అసలు చాలా గుత్తులు గుత్తులు దిగిపోయినాయి ఈసారి. చూసారా ప్ర ప్రతి చెట్టుకి ఎలా ఉన్నాయో.
కొయ్యి.
మేము ఆల్రెడీ సగం కోసేసాము, ఇవి తర్వాత వచ్చినవి, ముందు ఆల్రెడీ కోసేసాము.
చూసారా దెబ్బకి ఎన్ని వస్తున్నాయో ఆ చెట్టు దగ్గర బాగుంది.
నిమ్మ తోటలో ఇక్కడ ఖాళీగా కొన్ని చెట్లు చని చచ్చిపోతాయి కదా, అవి కొన్ని చెట్లు చనిపోయిన తర్వాత ఖాళీ ప్లేస్లో అయితే మేము ఇలాగా మా నాన్న అన్నీ పెడతారు. ఇదిగోండి అటు వచ్చేసి ఇట్లా గోరు గోరు చిక్కుడుకాయలు. ఇవి గోరు చిక్కుడు తెలుసా ఎవరికైనా? చూడండి ఎంత పెద్దగా అయిపోయాయి చెట్లు, కింద నుంచి కాసుకుంటూ వస్తున్నాయి, పైకి వచ్చేప్పటికి చాలా పెద్దగా అయిపోయాయి. సరిపడగా కొయ్యి,
పండుగలో నువ్వు కోసేది.
ఎక్కువైతే కొయ్యం, కొంచెం కొంచెం అయితే కోసుకొని మన ఇంట్లో వంటకు సరిపడగా అయితేనే కోసుకుంటాము. ఇంకా మిగతాయి కొన్ని పండిపోయినవి ఉంటాయి కదా, అవి కూడా పండబెట్టేసి ఎండలో పెడితే ఎండిపోతాయి, మనం తాలింపులకి అయితే యూస్ చేస్తారు. మనకి ఇంటి దగ్గర కొంచెం ఇంటి దగ్గర అంతా గచ్చి చేసి ఉంటుంది కదా, అందుకని ఇంటి దగ్గర అయితే మొక్కలు అయితే తక్కువ ఉంటాయి. అందరు ఇంటి దగ్గర అక్క ఇంటి దగ్గర మొక్కలు లేవా అని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా, అందుకని ఈరోజు మేము పొలం వచ్చి అయితే వీడియో తీస్తున్నాము. కానీ మేము అంత ఎందుకు వీడియోస్ తీయట్లేదంటే ఫస్ట్ మాకు అసలు సపోర్టే లేదు. ఎన్ని ఎంత చేసినా కానీ ఎన్ని వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి మాకు. ఎవరు సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వ్యూస్ రావట్లేదు, అమౌంట్ కూడా రావు కదా. వ్యూస్ వస్తేనే అమౌంట్ వస్తుంది. సో ఎంత మనం ఎంత కష్టపడి వీడియో చేసినా ఇది ఉంటుంది కదా, మనం నెట్ డేటా చా డేటాకి వేయించిన రీఛార్జ్కి వేయించిన అమౌంట్ కూడా రావట్లేదు ఒక్కొక్క వీడియోకి అయితే. సో అందుకే మేము వీడియోస్ చేయడానికి అయితే అంత ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. వీడియోస్ చేయాలంటే కొంచెం మనకి ఏమైనా మీ బూస్టింగ్ ఉంటే మనం వీడియోస్ చేయడానికి అయితే బాగుంటుంది. అంతేకాని మీరు లైక్ చేయరు, షేర్ చేయరు, ఎవరికి షేర్ కూడా చేయట్లేదు. సో అందుకే మేమైతే వీడియోస్ అయితే సరిగ్గా తీయట్లేదు.
మీ సపోర్ట్ అనేది ఉంటే మేము వీక్లీ వన్ వీడియో పెడతాము. మీరు బాగా సపోర్ట్ చేయాలి మమ్మల్ని.
ఈ చాలు అయిపోయి సరిపోతాయా?
సరిపోతే చాలా కోసేది. గోరుచిక్కుడుకాయలు
వెళ్ళు దగ్గరికి వెళ్ళు.
కుయినా
అవి ఎలా కోయడం వచ్చా? మొక్క ఇరిగిపోద్ది చూడు, మొక్క చెట్టు ఇరిగిపోద్ది.
అయ్యో
కొయ్యి జాగ్రత్తగా కొయ్యి. ఇవి గోరు చిక్కుడు అనమాట.
జాగ్రత్తగానే కోస్తున్నానండి.
ఇవి చూసారు ఎలా కాసినాయో, ప్రతి కొమ్మకి కాస్తాయి.
ఇవి నాకన్నా పొడుగున్నాయి.
ఝాన్సీ కన్నా చాలా హైట్ అయితే పెరిగినాయి అవి. మనం కోస్తూ ఉంటే అవి ఇంకా వస్తూ ఉంటాయి. మనం కొయ్యకుండా అలా వదిలేస్తే చెట్లు పెరగవు, ఇంకా కాయలు కూడా కాయవు సరిగా.
మనం మార్నింగ్ టైం వచ్చాం కదా, చూడండి ఇప్పుడే వస్తుంది.
సూర్యుడు బయటకు వచ్చేస్తున్నాడు.
ఏమండి మీరు పోయిరా?
నేనైతే కొయ్యను, నేను కూడా హెల్ప్ చేయను నీకు. వీడియో లైక్ చేశారా లేదా మీరు?
మన పొలంలో పండించిన ప్రతి కూరగాయ చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
నేను కోయలేను ఇంకా.
కోస్తుంటే బాగా అనిపిస్తుంది, బాగున్నాయి తాజాగా.
ఎండ అయితే బాగా వేస్తుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ అయింది ఇప్పుడే జస్ట్.
మీరు పొలం వచ్చేసారు, మరి పాప ఏం చేస్తుంది అని డౌట్ వచ్చి ఉంటుంది మీకు.
పాపనైతే ఇంటి దగ్గర ఉంచేసాం, పడుకుంది. సో ఫాస్ట్గా వచ్చేసి వీడియో తీసుకుని వెళ్ళిపోదామని చెప్పి మేమైతే ఫాస్ట్గా వచ్చాం. అమ్మ ఉన్నారు కదా ఇంటి దగ్గర, వాళ్ళైతే చూసుకుంటారు ప్రజెంట్. అప్పుడే లేగదులే మనం వెళ్ళేసరికి. దా ఝాన్సీ, అవి తర్వాత కోద్దాం.
చాలా బాగున్నాయి.
చూసారు కదా
కాకరకాయ పాదులు కూడా ఉన్నాయి కానీ కాయలు రాలేదు.
ఎక్కడున్నాయి. తోటకూర ఉంటుంది ఎక్కడో,
తోటకూర అటు ఉంది,
తోటకూర కూడా ఉంటుంది. నేను తక్కువ, నేను ఎక్కువ రాను పొలం. దా ఝాన్సీ,
గోంగూర కూడా ఉంది బావా, పోయిన వద్దా?
ఇప్పుడు వద్దులే. ఇది కూడా ఇది ఒక షాట్ అనమాట. ఇది ఒక చెట్టు ప్లేస్. ఈ మధ్యలో చెట్టు చనిపోతే ఇక్కడ మళ్ళీ అదంతా క్లీన్ చేసేసి మళ్ళీ ఇక్కడ కూడా పచ్చిమిర్చి చేసాము. అదేమో కొంచెం లావుగా ఉంటుంది మిర్చి, ఇదేం బాగా సన్న మిర్చి అనమాట. ఇవి కూడా కొన్ని కోస్తావా?
చూసారు కదా, ఇవి సన్న మిరపకాయలు. ఘాటు కూడా చాలా బాగుంటుంది. మా అత్తగారు మామూలుగా బాగా కారంగా చేస్తారు ఏదైనా.
అవేమో కొంచెం లావుగా ఉంటాయి, ఇవి కొంచెం సన్నగా ఉంటాయి, బాగా సన్న మిరపకాయలు అనమాట.
తేజకాయలు అనుకో అనుకుంటాయి.
అవును చూసారా,
ప్రతి చెట్టుకి గుత్తులు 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 కాసేసినాయి.
సో చూసారా, బొబ్బాస్కాయలు అనమాట ఇవి. ఇప్పుడు నేనైతే కోస్తాను,
చాలా చిన్న చెట్టు, చాలా ఎక్కువ కాయలు కాసింది.
నేను కోస్తాను చూడండి. ఈ చెట్టుకి చిన్నగా ఉంటాయి కానీ కాయలు అయితే చాలా బాగుంటాయి.
హైబ్రిడ్ కాయలు మా పాప కోసం అయితే కోసుకు వెళ్తున్నాము. మా పాపకి పెడుతున్నాం కదా, సమ్మర్ సీజన్ వచ్చేసింది కదా, వేడి చేయకుండా ఉంటుందని మా పాప కోసం అయితే కోసుకుంటున్నాము.
అవి పండలేదు సరిగా, ఒక కాయకైనా. ఇవి వచ్చేసి ఆనప్పాదు అనమాట. ఇవి ఆనపకాయ చూసారా ఫ్రెష్గా. మేము ఎప్పుడు డైలీ ఏ రోజుకి ఏ కూరగాయలు కావాలో ఆ రోజైతే మా నాన్న ఇంటి దగ్గర కో అయితే కోసుకొస్తారు. ఈరోజు మీకు వీడియో చూపించడం కోసం అయితే మేము అన్ని కాయలు అయితే కోస్తున్నాం కొన్ని కొన్ని. అండ్ అలాగే నేను ఈరోజు అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్తున్నాను. సో వాళ్ళకి తీసుకెళ్దామని చెప్పేసి అయితే కోస్తున్నాను అనమాట.
దోసకాయలు కూడా ఉన్నాయి. దోసకాయలు నిన్నే కోసుకొచ్చాము, అక్కడే ఉన్నాయి.
దోసకాయ పాదులు కూడా అక్కడే ఉన్నాయి. అక్కడ ఆల్రెడీ నాన్న అయితే నిన్న సాయంత్రం కోసుకొచ్చేసారు. సో మీకు చూపించడానికి అయితే లేవు, మళ్ళీ సారి వచ్చినప్పుడు అయితే చూపిస్తాను. మీరు ఇలాగ సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఎలాగేస్తామో అన్నీ అయితే వీడియో అయితే తీస్తాను, ఓకేనా?
పాదులు పెట్టే దగ్గర నుంచి అయితే మేము వీడియో స్టార్ట్ చేసి మీకు కూడా చెప్తాము.
చూడండి ఈరోజు ఎందుకోసం ఇది ఆనపకాయ ఇక్కడ పెట్టేసింది. ఇంకా అక్కడ కూడా ఉంది ఆ చెట్టు మీద, నేను కోస్తుందా ఇది పట్టుకో. ఈ చెట్టు మీద కూడా ఉందన్నమాట. ఇవి వచ్చేసి మీకు తెలుసా, ఇవి బీన్స్ అనమాట. కూర బొబ్బరికాయలు అంటారు కదా, బీన్సేనా? అంతేలే, కూర బొబ్బరికాయలు ఇవి.
బీన్స్ ఇవి కూడా నిన్న సాయంత్రం కోసుకొచ్చారు, అందుకనే తక్కువగా ఉన్నాయి.
తక్కువ ఉన్నాయి, నిన్న సాయంత్రమే కోసుకొచ్చేసారు. సో ఈరోజు మేము వీడియో చేస్తామని అనుకోలేదు, సడన్గా సరే చూపిద్దాం కదా వీడియోస్ ఏం లేవు చేయడానికి అని చెప్పి వచ్చాము. కూర బొబ్బరికాయలు చుట్టూరు ఇలాగా. ఇది చెట్టు చెప్పాను కదా పోయిన చెట్లు ఉంటాయని, ఆ చెట్టు మీదకైతే పైకి ఎక్కిచ్చేసారు. ఇది మంచిగా చూడండి, ఇటు ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇలా ఉంటాయి. మనం ఇది ముదిరింది కొంచెం, దీనికన్నా చిన్న సైజులో ఉన్నప్పుడే కోసేసుకోవాలి. ఇదిగో ఇలా ఈ సైజులో ఉన్నప్పుడు కోసుకోవాలన్నమాట. చాలా బాగుంది. నేను వచ్చి చాలా రోజులైంది పొలం వచ్చి, వన్ మంత్ పైన అవుద్ది. నేను వచ్చినప్పుడు ఎప్పుడైనా కోసుకురావడానికి అయితే వస్తాను. దా ఇది పట్టుకుని నేను ఇక్కడికి ఈ చెట్లో ఉంది చూడండి, నిమ్మ చెట్టు మీద కూడా ఎక్కేసింది పాదు. అది అక్కడ ఉంది కాయ. ఇప్పుడు మనం అది కొయ్యాలి, చూద్దాం. అది
జాగ్రత్త బావ, ముళ్ళు గుచ్చుకుంటే.
నిమ్మ ముళ్ళు అయితే గుచ్చిపోతుంది ఇప్పుడు
జాగ్రత్తగా పోయి. వావ్, చాలా పెద్దగా ఉంది కాయ, లేతగానే ఉంది.
చూసారా ఎంత బాగుందో. నాకొకటి అండ్ అమ్మమ్మ వాళ్ళకి కూడా ఒకటి, అందుకనే రెండు కోసాను.
జాగ్రత్త కింద చూసుకుంటున్నాడు.
ఇది ఇక్కడ చూడు కింద ఉంది, ఇక్కడ కూడా ఇది కూడా పెద్దది అయిపోద్ది, ఒక వన్ వీక్లోనే పెరిగిపోద్ది అది కూడా.
చూసారా?
అండ్ ఇంకొకటి అక్కడ ఉంది కదా. ఈ కూరగాయలు అన్నీ అయితే మేమే తినేయము, మా ఇంటి పక్కన వాళ్ళకి కానీ అమ్మమ్మ వాళ్ళకి పెద్దమ్మ వాళ్ళకి వాళ్ళకైతే ఇస్తూ ఉంటాము.
మా అమ్మ వాళ్ళకి
ఝాన్సీ వాళ్ళ అమ్మ వాళ్ళకి అందరికీ ఇస్తాము. సో మన పొలాల్లో పండించుకునే కదా, అప్పుడప్పుడు వీటికి తడి పెట్టడం అప్పుడప్పుడే ఉంది, డైలీ పెట్టాలి తడి. ఇప్పుడు నాన్న వచ్చారు కదా ఇందాక వీడియోలో కనిపించారా, నాన్న తడి పెట్టడానికి అయితే వచ్చారు, మొక్కలకి తడి పెట్టడానికి తీసుకొచ్చి.
బరువులన్నీ నాకే చెప్తున్నారు.
వీడియో తీస్తున్నాను కదా నేను. అన్నీ కోసాము, ఇంకేమున్నాయి. దోసకాయలు ఒకటి చూపించలేదు కదా, దోసపాదులు అంత గడ్డి ఉంటుంది, గడ్డికి పీకాలంటే అంత పీకలేం కదా, మందు కొట్టకూడదని చెప్పేసి మందు అయితే కొట్టరు, అలాగే వదిలేస్తారు. ఇవన్నమాట దోసకాయలు, దోసకాయ పాదు ఇది.
అటు ఇంకా ఉంటాయి
ఇటు ఇంకా ఉన్నాయి, ఇదిగో ఇట్లా కొన్ని పోయినాయిలే, మనం మందులేమి వేయం కదా, సో అందుకని కొన్ని కాయలు ఇలాగా పోతూ ఉంటాయి.
పచ్చికాయలు, పచ్చికాయలు ఎక్కువ ఉంటాయి.
మందులు కొడితే మంచిగా ఉంటాయి.
ఇదిగో ఇదిగో పచ్చికాయ,
సో అది ఈ కాయ పోయింది, నిన్న కోసుకొచ్చేసారు, లేకపోతే మీకు మంచిగా కనిపించేది.
పచ్చికాయలు నిన్న కోసుకొచ్చేసారు.
అండ్ ఇదిగో ఇక్కడ కూడా ఉంది ఒకటి, అలా అన్నమాట.
దోసకాయ విత్తనాలు ఉంచారు ఈసారి మంచి వేయడానికి, అవైతే ఎండబెట్టాను నేను.
చూడండి, ఇది మా పొలంలో గార్డెన్, అంతా చాలా బాగుంటుంది. ఎక్కువ నిమ్మ తోట ఉంటుంది, ఇదంతా నిమ్మ తోట అనమాట, నిమ్మకాయలు. ఇది వంద కాదనుకోండి, రెంట్కి తీసుకోండి, వన్ ఇయర్ కింద అని చెప్పి తీసుకొని మనం చేసుకుంటాం అనమాట, అంతే. ఇది వచ్చేసి షెడ్, కాయలు తీసుకొచ్చి ఇక్కడ ఆరబెట్టడానికి. సో చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మాకు కావాల్సిన కూరగాయలు అయితే కోసుకెళ్ళిపోయాము. మీరు ఈ వీడియో బాగా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీతో చూపిస్తాము.
అవన్నీ చూపిస్తాము, చాలా ఉన్నాయి చుట్టుపక్కల, మా చేను పక్కనే కూడా ఉన్నాయి చాలా, అన్నీ మీకు చూపిస్తాము. సో మీరు అండ్ అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా చెప్పండి. ఇది ఎలా ఉంది వీడియో, ఇలా వీడియోస్ చేయమంటారా లేకపోతే ఇంకేమైనా కొత్తగా చేయమంటారా, అది కూడా చెప్తే దాన్ని బట్టి మేము వీడియోస్ అయితే ట్రై చేస్తాము, ఓకేనా. అది మీరు లైక్స్ ఎక్కువ వచ్చి వ్యూస్ ఎక్కువ వస్తే వన్ ల్యాక్ పైన వస్తేనే నెక్స్ట్ వీడియో చేస్తాం, లేకపోతే ఇంక చేయం, వదిలేస్తాము.
వదిలేయమంటారు కూడా, వదిలేస్తామంటే.
ప్లీజ్ అలాంటి పని మాత్రం చెయ్యొద్దు. వీడియోని మాత్రం బాగా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి,
నచ్చకపోతే వీడియో నచ్చలేదని కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
నెక్స్ట్ టైం మళ్ళీ ఆ వీడియో అయితే చెయ్యం, ఓకేనా? డైలీ రొటీన్ వ్లాగ్ అంటే ఏం చూపిస్తాను డైలీ ఇంట్లో అని చెప్పి మేము డైలీ వ్లాగ్స్ అయితే చేయట్లేదు, ఓకేనా? సో అందరికీ బాయ్.
బాయ్.